తాజా అంశం చూస్తున్నాం. పురపోరులో ప్రచార పర్వం ముగిసింది. పోలింగ్ కు తుది ఏర్పాట్లలో రాష్ట్ర ఎన్నికల సంఘం తలమునకలైంది. ఇప్పటికే పద్నాలుగు మంది పోటీ లేకుండా ఎన్నిక కాగా బరిలో నిలిచిన పన్నెండు వేల తొమ్మిది వందల ముప్పై మంది భవితవ్యం ఎల్లుండి బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో సుమారు యాభై రెండున్నర లక్షల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పోలింగ్ సిబ్బంది, పోలీస్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని పోలింగ్తో పాటు ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉండాలని దిశానిర్దేశం చేశారు. పలుచోట్ల నగదు, మద్యం, తాయిలాల పంపిణీ జోరందుకోవడంతో పోలీసులు, ఎన్నికల బృందాలు అప్రమత్తమయ్యాయి. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఇప్పటికే పోలీసులు రెండు కోట్లకు పైగా సొత్తు జప్తు చేశారు. నగలు, నగదు, మద్యం, మత్తు పదార్థాలు, ట్యాబ్లు, ఇతర వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. అభ్యర్థులు చివరి అస్త్రంగా ఎరవేసే తాయిలాలను అడ్డుకునేందుకు ఎన్నికల యంత్రాంగం పకడ్బందీ చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు వార్డుల్లో ఓట్లు వేసేందుకు ఎనిమిది వేల రెండు వందల మూడు పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేశారు.